రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు పోటీ చేస్తావా ఎందుకు సొసైటీ గురించి ఇంత పద్ధతిగా మాట్లాడతాను పద్ధతి నాకు అనిపించింది నేను చెప్తున్నాను అనిపించింది కరెక్టే నీ అంటే నీ ఇన్నర్ ఫీలింగ్ నాకు అర్థమైంది నా నేనేస్తున్న డైలాగ్ ఏ ఒకటి ఇక్కడ వేసింది కాదు అక్కడ ఆడియన్స్ నుండి వచ్చే క్వశ్చన్స్ నేను ఓకే సో వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే నువ్వేం పత్తికించవా ఇంత నీట్ గా మాట్లాడతానో ఇంత బాగా చెప్తున్నావు బట్ నువ్వు ఆడే మాటలు ఎలా ఉన్నాయి అని అంటే ఏం చెప్తావు సరే నా ఫాలోవర్స్ అదే అడుగుతున్నారు మేడం మీరు చెప్పింది ఓకే మీరు అలా చేయకండి అని చెప్తున్నారు ఓకే కానీ మీ మీ నోటి నుండి బూతులు రావడం అనేది కరెక్ట్ కాదు సో నేను ఒప్పుకుంటున్నాయి నేను ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పా సరే ఒక అమ్మాయి ఉంది తనకు మ్యారేజ్ కూడా కాలేదు అసలు నోరు విప్పితే బూతులు తప్ప ఏం రావట్లేదు ఆ పిల్లకి అసలు మ్యారేడ్ కూడా కాలేదు ఇప్పుడే తన అన్ని బూతులు మాట్లాడుతుంది సో నేను దాన్ని ట్రోల్ చేసి సిస్టర్ ప్లీజ్ మీరు దయచేసి ఇలా చేయకండి ఇన్స్టాలో అందరు చూస్తారు కదా అంటే అది దేక్తదా నన్ను అసలు చెప్పా ఒకసారి స్టార్టింగ్ నేను స్టార్టింగ్ ట్రోల్ చేసేటప్పుడు అసలు ఏంటమ్మా అశ్వని ఒక అమ్మాయి ఒక ఆంటీ ఉంది అశ్వని అన్ని డబల్ మీనింగ్ మాట్లాడుతుంది దాన్ని ట్రోల్ చేశానని నాకు ఆందాన మొత్తాన్ని తిట్టింది ఘోరంగా నన్ను రీకౌంటర్ చేసి ట్రోల్ చేసింది అమ్మాయి తన అకౌంట్ లో ఓపెన్ చేసి చూస్తే ఎంతో మంది ఆడోళ్ళు ట్రోల్ చేసి తిడుతుంది పత్తి పత్తి అని నన్ను తిట్టింది మళ్ళీ అశ్వన్ అని సో అలాంటి వాళ్ళని ఇలా చేయకమ్మా ఇది అదంటే పట్టించుకోరు నేను ఎప్పుడైతే మీరు లంజల్లారా ఇవి అవన్నీ బూతు మాటలతో స్టార్ట్ చేశాను సో తగ్గారు నాకు ఒక ఇంకొక ఆంటీ కోసం నేను చెప్తాను ఒక ఆంటీ ఒక ఆంటీని వయసుకు తగ్గట్టు చెయ్యండి అమ్మా మీరు అని చెప్పాను పద్ధతిగా మీ వయసు ఏంటి మీరు చేస్తున్న రీల్స్ ఏంటి కొద్దిగా వయసు దృష్టిలో పెట్టుకొని చెయ్యండి నెక్స్ట్ జనరేషన్కి ఏం నేర్పిస్తారు మీ ఇంట్లో పిల్లలు చూస్తే ఏమనుకోరా మీకు పిల్లలు లేరా హస్బెండ్ లేరా అని అడిగా సో ఆంటీ రియాక్ట్ అయ్యి ఏమే పూజ ఈ రోజు నుండి నెక్స్ట్ సోమవారం వరకు నువ్వేనే నా టార్గెట్ అని తను తిట్టింది నా భర్తని నీ భర్త తాగి ఎక్కడో పడుకుంటాడంట కదా ఇంటికి కూడా రాడంట కదా నువ్వు ఒక పెద్ద వంట కదా అని నా నా మీద వేసింది సో దానికి నేను మళ్ళీ ట్రోల్ ట్రోలేసా ఆంటీ వయసు మీరు తగ్గట్టు మాట్లాడండి అని అప్పుడు తిట్టాను నేను ఆమెని ఆ తర్వాత వన్ వీక్ నన్నే టార్గెట్ పెట్టుకున్న అమ్మాయి దెబ్బకి నన్ను బ్లాక్ చేసేసి నార్మల్ రీల్స్ చేస్తుంది ఇప్పుడు అంటే మంచిగా చెప్తే రోజులు పోలేదు కదా మంచిగా చెప్పింది ఎవడు వినట్లేదు ఎప్పుడైతే నేను తిట్టడం స్టార్ట్ చేస్తున్నానో అయితే నన్ను బ్లాక్ చేసుకుంటున్నారు లేదా వలగర్గా చేయడం మానేసుకుంటున్నారు సో అప్పటి నుంచి ఇప్పటివరకు చేస్తుంది నార్మల్ సాంగ్స్ ఏమో దాని నోటుకు వచ్చి తిట్టింది ఏమో లపాకి పెద్ద లపాకి అందరినీ ట్రోల్ చేస్తున్నావు అని అంటుంది నన్ను ఓకే ఇంకోటి నేను అంటే ఒక్కొక్కరి కంటెంట్ ఒక్కొక్కటి సో ఇంట్ ఇన్స్టాగ్రామ్ చూసుకుంటే ఒకరు డ్యాన్స్ ఒకరు సింగింగ్ లేకపోతే ఒకరు డబల్ మీనింగ్ డైలాగ్ సో డబల్ మీనింగ్ డైలాగులో మీనింగ్ ఏంటని తెలుసుకోకుండా చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు ఇప్పుడు మనం ఒకటి డబల్ మీనింగ్ లో చెప్తే అది అర్థమైన వాళ్ళకి వేరేలా అర్థం అవుతుంది బట్ దాని అర్థం వేరు మనం అర్థం చేసుకునే విధానంలో ఉంది కరెక్ట్ రాంగ్ అని నేను ఒక ఒక రెండు మూడు పేజీలని చూసా ఆ రెండు మూడు పేజీలని గట్టిగా వేసుకుంది నువ్వే అవును సో ఆ రెండు మూడు పేజీలలో కూడా చెప్పే కంటెంట్ మంచిదే ఇప్పుడు నువ్వు అనేదానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను చెప్తాను నేను సరే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు డబల్ మీనింగ్ మాట్లాడుతున్నారు వాటి చెప్పేది మంచిదే అది మనం ఆలోచించే విధానంలో ఉంది అది దట్టియా మంచిదా కాదని మనం చెప్పాలి సో వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది నువ్వు ఎక్స్ప్రెషన్ చూడట్లేదా నేను ఎక్స్ప్రెషన్ చూసి వాళ్ళు మాట్లాడే విధానం చూసి అప్పుడు ట్రోల్ వేస్తున్నా వాళ్ళు చెప్పేది డబల్ మీనింగే ఓకే నేను ఒప్పుకుంటా మనం తప్పు అనుకుంటే తప్పు రైట్ గా ఆలోచిస్తే అది రైటే వాళ్ళు చెప్పేది రైటే వాళ్ళు జస్ట్ ఫన్ చేస్తున్నారు కానీ ఎక్స్ప్రెషన్ ఏంది ఎవడో ఆ ఎక్స్ప్రెషన్ బట్టి నేను వాళ్ళని ట్రోల్ చేస్తున్నా అంతే